Welcome to our channel my school. ఈరోజు కూడా మొదటి పాఠం పోషణ పాఠం నుంచి రిమైనింగ్ బిట్స్ రాయడం జరిగింది. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు, కానీ ఇందులో టెన్త్ క్లాస్ వాళ్ళు ఎవరు, టెట్ కోసం చూసే వాళ్ళు ఎవరు అనేది క్లారిటీ లేదండి. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరు ఒకవేళ టెన్త్ అయితే టెన్త్ అని కామెంట్ చేయండి. టెట్ కొరకు ఎవరన్నా మన వీడియోస్ని ఉపయోగించుకున్నట్టయితే టెట్ అని చేయండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి వెళ్ళిపోతుంది. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ప్రశ్న, పారామిషం ఏ ఆకారంలో ఉంటుంది? పారామిషం కాలిచెప్పు ఆకారంలో ఉంటుంది. పారామిషంలో చలనం వేటి ద్వారా జరుగుతుంది? శైలికల ద్వారా జరుగుతుంది. పారామిషంలో ఆహార సేకరణ ఎక్కడి నుంచి జరుగుతుంది? కణముఖం ద్వారా జరుగుతుందండి, సైటోస్టోమ్ అంటాం. పరాన్నజీవ మొక్కకు ఉదాహరణ ఏంటి? కస్కుట. కస్ పరాన్నజీవ మొక్క కస్కుట. కస్కుట సాధారణ నామం ఏంటి? బంగారు తీగ లేదా డాడర్ ప్లాంట్ అని పిలుస్తాం. కస్కుట ఏ కుటుంబానికి చెందింది? కస్కుట అనేది ఒక ప్రజాతికి సంబంధించింది. కస్కుటాలో కస్కుట రిఫ్లెక్స్ అట్లా ప్లాంట్స్ ఉంటాయి. ఇంకా కస్కుట ఏ కుటుంబానికి చెందింది? కన్వాల్వులేసి కుటుంబానికి చెందింది. కస్కుట ఏ ప్రాంతంలో పెరుగుతుంది? సమశీతోష్ణ మండలం, ఉష్ణ మండలాల్లో కస్కుట అనేది పెరగడం జరుగుతుంది. కస్కుట పరాన్నజీవ మొక్కగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఈ కస్కుట ప్లాంట్లో పత్రహరితం ఉండదు. పత్రహరితం ఉండదు కాబట్టి అది పరాన్నజీవ మొక్కలాగా వేరే మొక్క మీద ఆధారపడి జీవిస్తుంది. కస్కుట ఆహారాన్ని ఎలా గ్రహిస్తుంది? మామూలుగా మొక్కలన్నీ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి స్వయం పోషణ ద్వారా, కానీ కస్కుటాలో పత్రహరితం లేదు కాబట్టి ఇది ఏం చేస్తుందంటే హాస్టోరియాల ద్వారా, అంటే కస్కుటా నుంచి వేళ్ళ లాంటి నిర్మాణాలు ఏర్పడతాయి. అవి అతిథేయి మొక్కలోనికి చొచ్చుకొని పోయి ఆ అతిథేయి మొక్క తయారు చేసుకున్నటువంటి ఆహారాన్ని గ్రహిస్తాయి. ఈ విధంగా కస్కుట అనేది హాస్టోరియాల ద్వారా అతిథేయి మొక్క నుంచి ఆహారాన్ని గ్రహిస్తుంది. కస్కుట పత్రంలో ఆకర్షక పత్రాలు ఏ ఆకారంలో ఉంటాయి? గంట ఆకారం. కస్కుటాలో ఆకర్షణ పత్రాలు గంట ఆకారంలో ఉంటాయి. ఇక్కడ వరకు పరపోషణకు సంబంధించిన దాంట్లో వివిధ జీవుల పరపోషణ అయిపోయిందండి. ఇప్పుడు మానవుని యొక్క జీర్ణ వ్యవస్థ ఉంది మనకు టాపిక్. మానవుని జీర్ణ వ్యవస్థ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే నోరు నుంచి ప్రారంభమై పాయువు వరకు అంతమవుతుంది. నోటిలో నమలబడిన ఆహారాన్ని ఏమంటారు? బోలస్ అని పిలుస్తారు. నోటిలో నమలబడినటువంటి ఆహారాన్ని బోలస్ అని పిలుస్తారు. మానవునిలో ఎన్ని జతల లాలాజల గ్రంథులు ఉంటాయి? మూడు జతల లాలాజల గ్రంథులు ఉంటాయి. హాస్యకుహరంలో ఉంటాయి. లాలాజలంలో ఉండే ఎంజైమ్ ఏది? లాలాజలంలో టైలిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. దీన్ని అమైలేజ్ అంటారు. లాలాజల అమైలేజ్ అని కూడా పిలుస్తారు.
అమైలేజ్ వేటిపై పనిచేస్తుంది? అమైలేజ్ లేదా టైలిన్ కార్బోహైడ్రేట్స్ మీద పనిచేస్తుంది. కార్బోహైడ్రేట్స్ మీద పనిచేసి కార్బోహైడ్రేట్స్ని మాల్టోజ్ లాగా మారుస్తుంది. ఎంజైమ్ల సహాయంతో సంక్లిష్ట పదార్థాలను సంక్లిష్ట ఆహార పదార్థాలను సరళ పదార్థాలుగా విడగొట్టడాన్ని ఏమంటారు? జీర్ణక్రియ అంటారు. ఆహారం ఆహార వాహికలో ప్రయాణించేటప్పుడు అలలు లేదా తరంగాల మాదిరిగా వెళ్తుంది. దీనిని ఏమంటారు? పెరిస్టాలిటిక్ అంటారు. పెరిస్ పెరిస్టాలిటిక్ అని పిలుస్తారు. ఇట్లా పెరిస్టాలిక్ చలనం అని ఇచ్చారు. పెరిస్టాలిసిస్ అన్న పెరిస్టాలిక్ చలనం అన్న ఓకే. జీర్ణాశయంలో ఉండే ఆమ్లం ఏది? జీర్ణాశయంలో హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంటుంది. జీర్ణాశయంలో ఉండే గ్రంథులు, జీర్ణాశయ గోడలలో జఠర గ్రంథులు ఉంటాయి. జఠర గ్రంథుల నుంచి విడుదలయ్యే స్రావం జీర్ణరసం ఏది అంటే జఠర రసం విడుదలవుతుంది. జఠర రసంలో ఉండే ఆమ్లం హెచ్సిఎల్. జీర్ణాశయంలో హెచ్సిఎల్ పాత్ర ఏంటి? జీర్ణాశయంలో హెచ్సిఎల్ ఏం చేస్తుందంటే ఆమ్ల మాధ్యమాన్ని కలిగించడానికి ఉపయోగపడుతుంది. జఠర రసంలో ఉండే ఎంజైమ్లు పెప్సిన్. పెప్సిన్ వేటి మీద పనిచేస్తుంది? ప్రోటీన్స్ మీద పనిచేస్తుంది. ఇంతకుముందు టైలిన్ ఏమో కార్బోహైడ్రేట్స్ మీద పనిచేసింది ఇక్కడ ఆస్యకూరంలో. ఇక్కడ వచ్చేసి జీర్ణాశయంకి వచ్చేసరికి పెప్సిన్, జఠర రసంలో పెప్సిన్ ఉంటుంది. ఈ పెప్సిన్ ఏం చేస్తుంది? ప్రోటీన్స్ మీద పనిచేసి ఆ ప్రోటీన్స్ని పెప్టోన్స్ లాగా మారుస్తుంది. జీర్ణాశయంలో పాక్షికంగా జీర్ణమైన ఆహారాన్ని ఏమంటారు? ఖైమ్ అంటారు. నోటిలో నమలబడిన ఆహారాన్ని బోలస్ అంటాం. జీర్ణాశయంలో పాక్షికంగా ఇప్పుడు ఏమేమి జీర్ణమైనాయి? కార్బోహైడ్రేట్ జీర్ణమైంది, ప్రోటీన్స్ జీర్ణమైనాయి. అంటే పాక్షికంగా జీర్ణమైనటువంటి ఆహారాన్ని ఖైమ్ అని పిలుస్తాం. జీర్ణాశయం చివర ఉండే కండరాలు వలయాకార సంవరణి కండరాలు, పైలోరిక్ స్పింక్టర్స్ అంటాం. ఈ పైలోరిక్ కండరాలు అనేవి చాలా ఎక్కువగా వలయాకార సంవరణి కండరాలు అనే వర్డ్ కంటే పైలోరిక్ స్పింక్టర్స్ లేదా పైలోరిక్ కండరాలు అనే పదం ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇవి జీర్ణాశయం చివర ఉండి ఆహారాన్ని జీర్ణాశయంలో నుంచి చిన్న పేగులోనికి ఒకేసారి కాకుండా ముద్దలు ముద్దలుగా పంపించడానికి ఉపయోగిస్తాయి. అంటే ఆహారం యొక్క చలనాన్ని ఇవి నియంత్రించడం జరుగుతుంది. జీర్ణక్రియ ఎక్కడ ప్రారంభమవుతుంది? జీర్ణక్రియ ఆస్యకుహరంలో ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఆస్యకుహరంలో లాలాజలంలో టైలిన్ ఉంది కదా, ఫస్ట్ టైం అక్కడే స్టార్ట్ అవుతుంది. ఆహారనాళంలో అతి పొడవైన భాగం. ఆహారనాళం అంటే ఆహార వాహిక కాదండి, ఇక్కడ నోరు నుంచి పాయు వరకు ఉన్నటువంటి మొత్తాన్ని ఆహారనాళం అంటాం. ఈ ఆహారనాళంలో అతి పొడవైన భాగం చిన్న పేగు. చిన్న పేగు పూర్వ భాగం ఏంటిది? చిన్న పేగు యొక్క పూర్ణ పూర్వ భాగాన్ని ఆంత్రమూలం అంటాం. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు జీర్ణక్రియ ఎక్కడ పూర్తవుతుంది? ఆంత్రమూలంలో. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు, కొవ్వులు జీర్ణక్రియ ఎక్కడ పూర్తవుతుందంటే ఈ మూడింటి కూడా ఆంత్రమూలంలో కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ కార్బోహైడ్రేట్స్ స్టార్ట్ అయింది, ప్రోటీన్ స్టార్ట్ అయింది కదా, ఇక్కడ కొవ్వుల జీర్ణక్రియ కూడా కంప్లీట్ అవుతుంది. ఈ మిగిలినటువంటి కార్బోహైడ్రేట్ ప్రోటీన్లు కూడా పూర్తిగా ఇక్కడ జీర్ణమవుతాయి. కాలేయంలో కాలేయం నుండి విడుదలయ్యే జీర్ణరసం ఇది. కాలేయం నుంచి పైత్యరసం అనేటటువంటి ఒక జీర్ణరసం విడుదలవుతుంది. ఈ పైత్యరసంలో ఉండే ఎంజైమ్ ఏంటంటే, పైత్యరసంలో ఎలాంటి ఎంజైమ్స్ ఉండవు, అందుకనే దీన్ని ఎంజైమ్లు లేని జీర్ణరసం ఏది అని అడగొచ్చు. ఎంజైమ్లు లేనటువంటి జీర్ణరసం పైత్యరసం. మరి పైత్యరసం ఎక్కడ విడుదలవుతుంది అంటే ఆంత్రమూలంలోకి విడుదలవుతుంది. కాలేయం నుంచి విడుదలవుతుంది, ఆంత్రమూలంలోనికి విడుదలవుతుంది. పైత్యరసం యొక్క పని ఏమిటి? పైత్యరసం కొవ్వులని జీర్ణక్రియ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది కొవ్వులను ఏం చేస్తుందంటే చిన్న చిన్న ముక్కలుగా విడగొడుతుంది. ఇలా కొవ్వులను చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టడాన్ని ఎమల్సీకరణం అని పిలుస్తారు. ఎమల్ఫికేషన్ అంటాం ఇంగ్లీష్లో అయితే. ఈ ఎమల్ఫి ఎమల్ఫికేషన్ జరగడానికి పైత్యరసం అనేది ఉపయోగపడుతుంది. పేగులలో ఏ స్థితి ఉంటుంది? ఏ స్థితి అంటే ఇంతకుముందు జీర్ణాశయంలో ఎలా ఉంది? ఆమ్ల స్థితిలో ఉంది. ఇక్కడ పేగులకు వచ్చేసరికి క్షార స్థితిలో ఉంటుంది. దీనికి కారణం ఏంటిది అంటే పైత్యరసము, క్లోమరసము. కాలేయం నుంచి పైత్యరసం విడుదలవుతుంది, క్లోమ గ్రంథి నుంచి క్లోమరసం విడుదలవుతుంది. ఈ జీర్ణరసాల వల్ల పేగులలో క్షార స్థితి అనేది ఏర్పడుతుంది. క్లోమరసం ఎక్కడి నుంచి విడుదలవుతుంది? క్లోమరసం క్లోమ గ్రంథి నుంచి విడుదలవుతుంది. క్లోమరసం క్లోమ గ్రంథి యొక్క ప్రత్యేకత ఏమిటి? క్లోమ గ్రంథి అనేది మనకి మిశ్రమ గ్రంథి. మళ్ళీ మనకి నాలుగో పాఠంలో వస్తాయి గ్రంథుల గురించి, అక్కడ చెప్తాను. క్లోమరసంలో ఉండే ఎంజైమ్లు ట్రిప్సిన్, లైపేజ్, అమైలేజ్. జీర్ణరసంలో ఉండే జఠరసంలో ఉండే ఎంజైమ్ ఏమో పెప్సిన్. క్లోమరసంలో ఉండేటటువంటి ఎంజైమ్స్ ట్రిప్సిన్, లైపేజ్, అమైలేజ్. పైత్యరసంలో అయితే అసలు ఎంజైమ్సే ఉండవు. ఓకే, ఇప్పుడు ఈ ట్రిప్సిన్, లైపేజ్, అమైలేజ్ ఏమేమి పనిచేస్తాయి చూడండి. అమైలేజ్ ఉంది కదా, ఈ అమైలేజ్ కార్బోహైడ్రేట్స్ మీద పనిచేస్తుంది. ఆల్రెడీ అక్కడ టైలిన్ పనిచేసింది, దాన్ని కూడా అమైలేజ్ అంటాం కదా. సేమ్ ఈ అమైలేజ్ కూడా సేమ్ వర్క్, కార్బోహైడ్రేట్స్ని మాల్టోజ్ లాగా మారుస్తుంది. తర్వాత ట్రిప్సిన్, ట్రిప్సిన్ మళ్ళీ ప్రోటీన్స్ మీద పనిచేస్తుంది. దానికి పెప్సిన్ కూడా ప్రోటీన్స్ మీద పనిచేస్తుంది. చూడండి కలిస్తే పెప్సిన్, ట్రిప్సిన్ ఈ రెండు కూడా ప్రోటీన్స్ మీద పనిచేసి వాటిని పెప్టోన్స్ లాగా మారుస్తాయి. లైఫేజ్, లైఫేజ్ ఏం చేస్తుందంటే కొవ్వుల మీద పనిచేస్తుంది. ఓకేనా. తర్వాత పైత్యరసం కూడా కొవ్వుల మీదనే పనిచేస్తుంది కదా, ఇక్కడ లైఫేజ్ కూడా కొవ్వుల మీద పనిచేసి వాటిని కొవ్వు ఆమ్లాలు మరియు గ్లిజరాల్ లాగా మారుస్తుంది. సేమ్ సీరియల్ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, అమైలేజ్, ట్రిప్సిన్, లైఫేజ్. చిన్న ప్రేగు గోడల్లో ఉండేటటువంటి గ్రంథులు ఇవి. ఇప్పుడు ఆహారం ఎక్కడికి వచ్చింది? ఆంత్రమూలం నుంచి చిన్న పేగులోకి వస్తుంది. చిన్న పేగుల గ్రంథులలో కూడా గోడలలో కూడా గ్రంథులు ఉంటాయి, వాటిని ఆంత్ర గ్రంథులు అంటాం. ఈ ఆంత్ర గ్రంథుల నుంచి ఆంత్రరసం విడుదలవుతుంది. ఆంత్రరసంలో ఉండే ఎంజైమ్స్, ఆంత్రరసంలో పెప్టిడేజ్, సుక్రేజ్ అనే రెండు ఎంజైమ్స్ ఉంటాయి.
జీర్ణాశయంలో జీర్ణం కాని పదార్థాలు ఏంటివి? జీర్ణాశయంలో కార్బోహైడ్రేట్స్ జీర్ణం కావు. ఎందుకంటే ఆస్యకుహరంలో టైలిన్ వల్ల కార్బోహైడ్రేట్స్ జీర్ణమైనాయి. మళ్ళీ తర్వాత వచ్చేసి ఆంత్రమూలంలో క్లోమరసంలో ఉండే అమైలేజ్ వల్ల అయినాయి. కానీ జీర్ణాశయంలో ఏముంటుంది? ఓన్లీ పెప్సినే ఉంటుంది. కాబట్టి అక్కడ కార్బోహైడ్రేట్స్ ఎలాంటి జీర్ణక్రియ జరగదు. ఇది కొంచెం ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి. జీర్ణాశయంలో జీర్ణం కాని పదార్థం ఏంటి అంటే కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్ ఎక్కడెక్కడ జీర్ణమవుతాయంటే ఆస్యకుహరంలో, ఆంత్రమూలంలో. చెరకులోని చక్కెరని ఏమంటారు? సుక్రోజ్. చెరకులో ఉండే చక్కెరని సుక్రోజ్ అని పిలుస్తారు. సుక్రోజ్ని జీర్ణం చేసేది సుక్రేజ్. కార్బోహైడ్రేట్స్పై చర్య జరిపే ఎంజైమ్లు ఏవి? కార్బోహైడ్రేట్స్ మీద చర్య జరిపే ఎంజైమ్లు టయలిను, అమైలేజ్. కొవ్వుల జీర్ణక్రియలో ఏర్పడే అంత్య పదార్థాలు ఏవి? కొవ్వులు పూర్తిగా జీర్ణమైన తర్వాత కొవ్వు ఆమ్లాలు మరియు గ్లిజరాల్ అనే పదార్థాలు ఏర్పడతాయి. ప్రోటీన్లపై చర్య జరిపే ఎంజైమ్లు ఏవి? పెప్సిను, ట్రిప్సిను, పెప్టిడేజ్. ఇవి ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ప్రోటీన్స్ మీద ప్రో కదా, పెప్సిన్, ట్రిప్సిన్, పెప్టిడేజ్. ప్రోటీన్స్ జీర్ణక్రియలో ఏర్పడే అంత్య ఉత్పన్నాలు ఏంటి? ప్రోటీన్స్ పూర్తిగా జీర్ణమైన తర్వాత అవి అమైనో ఆమ్లాలుగా మారుతాయి. శోషణం అంటే ఏంటి? శోషణ అంటే ఈ విధంగా జీర్ణమైనటువంటి అంత్య పదార్థాలన్నీ కూడా చిన్న ప్రేగు గోడల నుంచి రక్తంలోకి శోషించబడడాన్ని శోషణ అంటారు, లేదా అబ్జార్ప్షన్ అని పిలుస్తారు. చిన్న ప్రేగు గోడల్లో చిన్న వేళ్ల మాదిరిగా ఉండే నిర్మాణాలు ఏవి? చిన్న ప్రేగు గోడలు మొత్తం కూడా ఏమైతాయి అంటే ముడతలు పడి వేళ్ళ లాంటి నిర్మాణాలుగా ఏర్పడి ఉంటాయి. ఈ వేళ్ళ లాంటి నిర్మాణాలని సూక్ష్మ సూక్ష్మ సూచకాలు, మైక్రోవిల్లై అని పిలుస్తాం. ఇలా ఎందుకుంటాయి అనేది నెక్స్ట్ క్వశ్చన్. చిన్న ప్రేగు గోడలు ముడతలు పడి ఉండడానికి కారణం ఏంటి? అలా సూక్ష్మ సూచకాల్లాగా ఎందుకు ఏర్పడి ఉన్నాయంటే ఉపరితల వైశాల్యాన్ని పెంచడానికి. ఉపరితల వైశాల్యం పెంచడం వల్ల శోషణ సామర్థ్యం పెరుగుతుంది. ఎక్కువ శోషణ జరిగి ఎక్కువ ఆహార పదార్థాలు అనేవి రక్తంలో కలిసిపోవడానికి ఉపయోగపడతాయి. జీర్ణం కాని పదార్థాలు ఎక్కడికి పంపబడతాయి? జీర్ణమైన ఆహారం ఏమో చిన్న ప్రేగు గోడల ద్వారా శోషణ జరిగింది. జీర్ణం కాని ఆహార పదార్థాలు పెద్ద ప్రేగుకి పంపించబడతాయి. ఆహారనాళం యొక్క చివరి భాగం. ఆహారనాళం యొక్క చివరి భాగం పాయువు. వాంతి లేదా వామిటింగ్లో ఏం జరుగుతుంది? రివర్స్ పెరిస్టాల్సిస్ జరుగుతుందండి. వామిటింగ్ జరిగినప్పుడు తిరోగమన పెరిస్టాల్సిస్ జరుగుతుంది. Thank you for watching అండి. వీడియో చూసిన తర్వాత అందరూ ఒకసారి వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మన యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో నిజంగా కనుక ఉపయోగపడుతుంది అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ వీడియో చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching.